అందరికీ నమస్కారం. ఈ రోజు మనం చాలామంది మదిలో మెదిలే ఒక ప్రశ్న గురించి మాట్లాడుకుందాం. అసలు మనం గుడికి ఎందుకు వెళ్తాం? దీని వెనుక ఉన్న అసలు కారణాలేంటో ఈరోజు చూద్దాం. పదండి, మొదలు పెడదాం.
సాధారణంగా మనం గుడికెందుకు వెళ్తాం? ఏదైనా మొక్కుంటే తీర్చుకోడానికో లేదా ఒక అలవాటుగానో వెళ్తూ ఉంటాం కదా. అయితే గుడికి వెళ్లడం అంటే కేవలం అంతేనా? మొక్కులు తీర్చుకోవడం కోసమేనా? లేకపోతే దాని వెనుక మనకు తెలియని ఇంకేదైనా పెద్ద కారణముందా? ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. గుడికి వెళ్లటం కేవలం మొక్కులకే పరిమితం కాదట. నిజానికి దానివల్ల మనకు ఇంకా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని అంటున్నారు. అవేంటో చూద్దాం.
అవును, విన్నది నిజమే. గుడికి వెళ్లడం వెనుక కేవలం భక్తి, నమ్మకాలే కాదు, కొన్ని సైంటిఫిక్ కారణాలు కూడా ఉన్నాయట. చాలా ఆసక్తికరంగా ఉంది కదూ. ఇంతకీ గుడిలో మనకు ఆ ప్రత్యేకమైన అనుభూతి ఎలా కలుగుతుందో దాన్ని కొంచెం వివరంగా చూద్దాం.
మనం గుడిలోకి వెళ్ళగానే, ముఖ్యంగా ఆ గర్భగుడి దగ్గరికి రాగానే మనసులో ఏదో తెలియని ప్రశాంతత, ఒక పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది కదా. అది ఏదో ఊరికే రాదట. అది కాకతాళీయం అస్సలు కాదు. ఎందుకంటే ఆ ప్రదేశంలో రకరకాల శక్తులన్నీ ఒకచోట కలుస్తాయన్నమాట.
అయితే ఈ శక్తులన్నీ ఎలా కలుస్తాయి అంటే, మనం దేవుడి దర్శనం చేసుకునేటప్పుడు జరిగే ప్రతిదీ ఇందులో భాగమే. చూడండి, గర్భగుడిలో వెలిగే ఆ దీపం, మనకు ఇచ్చే కర్పూరహారతి, ఆ సువాసన, గుడిలో మోగే ఆ గంటల శబ్దం, చివరికి మనం తీసుకునే తీర్థం, ప్రసాదం, ఇవన్నీ అన్నీ కలిసి అక్కడొక అద్భుతమైన వాతావరణాన్ని సృష్టిస్తాయట.
అలా అన్నమాట. మనం ఇందాక చెప్పుకున్నవన్నీ కలిసి అక్కడొక పాజిటివ్ ఎనర్జీ ఫీల్డ్ను తయారు చేస్తాయి. ఈ మొత్తం పాజిటివ్ ఎనర్జీ అది మన మీద నేరుగా ప్రభావం చూపిస్తుందట. దానివల్లే మనకు ఆనందం, ఆరోగ్యం కలుగుతాయని అంటున్నారు.
సరే, గుడిలో అంత పాజిటివ్ ఎనర్జీ ఉంది, బాగుంది. కాని దానివల్ల మనకేంటి లాభం? ఆ శక్తి మనలోకి ఎలా వస్తుంది? మనలో ఎలాంటి మార్పును తీసుకొస్తుంది? ఇప్పుడు ఆ విషయం చూద్దాం.
ఆ పాజిటివ్ ఎనర్జీ లేదా దైవశక్తి మన శరీరంలోకి ప్రవేశించగానే ఒక మార్పు మొదలవుతుంది. ముందుగా మనసుకు ఎంతో ఆనందంగా, ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆ తర్వాత అది మన ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుందట. ఇక చివరగా ఈ రెండింటి ప్రభావంతో మనలో, మన ముఖంలో ఒక తెలియని తేజస్సు, ఒక కళ వస్తుందన్నమాట. సో ఇదంతా వింటుంటే మనకి ఏమర్థమవుతోంది? ఇదంతా కేవలం ఒక నమ్మకం కాదు, దీని వెనుక ఒక సైంటిఫిక్ లాజిక్ ఉందని చెప్పడమే దీని ఉద్దేశం. మళ్ళీ మనం ఆ సైన్స్ వైపుకే వస్తున్నాం.
ఇక్కడ ఒక ముఖ్యమైన పదం వాడారు. అదే శక్తి తరంగాలు లేదా ఎనర్జీ వేవ్స్. ఇది ఏదో ఊహించుకునే విషయం కాదట. గుడికి వెళ్ళినప్పుడు మన శరీరంలోకి ప్రవేశించే ఈ ఎనర్జీ వేవ్స్కు సైంటిఫిక్ ప్రూఫ్ కూడా ఉందని గట్టిగా చెప్తున్నారు. అసలు ఈ మొత్తం కాన్సెప్ట్కు ఇదే ఆధారమన్నమాట. కాబట్టి ఇప్పటిదాకా మనం తెలుసుకున్న దాన్ని బట్టి గుడికి వెళ్ళడం అంటే
టైంపాస్ చేయడం కాదు, లేదా ఏదో మొక్కుబడిగా వెళ్ళి రావడం కూడా కాదు. దాని వెనక ఒక బలమైన, స్పష్టమైన కారణముంది, ఒక ప్రయోజనముంది. అయితే చివరగా మన ముందు ఒక పెద్ద ప్రశ్న మిగిలిపోతుంది. గుడులు కేవలం మనం పూజలు, ప్రార్థనలు చేసుకునే ప్రదేశాలేనా? లేక మనకు తెలియకుండానే పాజిటివ్ ఎనర్జీని అందించే శక్తి కేంద్రాలా? ఏమంటారు?